ఇట్రా. ఏ క్లాస్ మీరు చదివేది?
Eighth class sir.
Eighth క్లాసా?
Yes sir. Yes sir.
M E O గారు
సార్ నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు నా దగ్గర ఇందిరమ్మ కాలేజ్ పిల్లలు వచ్చినారు,
Sir sir
వాళ్ళు ఎయిత్ క్లాస్ చదువుతున్నారంట. ఎంతమంది ఉన్నారు అలా టీచర్లు?
sir
ఎంతమంది ఉన్నారు? స్ట్రెంత్ ఎంతమంది ఉన్నాయి?
sir three to eight వచ్చేసి ఇప్పుడు అక్కడ దాదాపు రెండు వందల డెబ్బై మంది ఉన్నారు సార్. ఇప్పటికీ మనము మీరు చెప్పిన తర్వాత ఇద్దరు టీచర్ చేశాం సార్, నలుగురు ఉన్నారు సార్ టీచర్లు ఆడ. అంటే త్రీ టు ఎయిట్
రెండు వందల రెండు వందల డెబ్బై మందికి నలుగురు ఉన్నారా?
అవును సార్.
రెండు వందల డెబ్బైకి నలుగురు ఉన్నారు. ఇంకా ఎంతమంది అవసరమైతే?
సార్ దాంట్లో ఒకటి నుంచి ఒకటి నుంచి రెండు ఇద్దరు టీచర్లు ఉన్నారు సార్. మళ్ళీ సపరేట్గా
ఒకటి నుంచి రెండు వరకు ఇద్దరు టీచర్లు, అది కాకుండా వీళ్ళు నలుగురు, మొత్తం ఆరు మంది ఉన్నారు.
ఇద్దరు టీచర్లు ఉన్నారు సార్. మళ్ళీ నలుగురు, మొత్తం ఆరు మంది ఉన్నారు సార్.
సో ఆరు మంది ఉన్నారు. మామూలుగా అయితే ఓవరాల్గా కావాల్సింది పది మంది కావాలా?
అవును సార్. అంటే తొమ్మిది పది లేదు కాబట్టి ఆడ మనకు మొన్న కూడా టీచర్ రాలేదు సార్. అది ఏమన్నా అడ్జస్ట్ చేయాలంటే మనమే చేయాలి సార్. ఇది ఆడన్నా మిగిలి ఉంటే ఎక్కడ మిగులు లేదు సార్. అందుకు అది ఎట్లా ఉంది సార్?
సరే సరే, ఒకసారి చూ ఒకసారి చూసి అడ్జస్ట్ చేయండి. పిల్లలు అందరూ వచ్చిన వాళ్ళు, స్కూల్ పిల్లలు వచ్చినారు, ఇంకా ఒకరు ఇద్దరిని ఏమైనా ఉంటే చూడండి ఒకసారి.
సరే సార్, ఓకే సార్.
సరే, ఇదో ఈ రేషనలైజేషన్ రూరల్ అయిపోయినాక అర్బన్ మొదలవుతుంది కదా,
సార్ అప్పుడు చేద్దాం సార్.
అప్పుడు చూసి చెప్పు. సరే,
సార్ సరే సార్, సరే సార్, thank you sir.
నువ్వే క్లాసు?
Eighth class
నువ్వు నా అంతా ఎయిత్ క్లాసా?
అంతా ఎయిత్ క్లాస్. ఇక్కడ ఎన్ఎంఎస్కి ట్యూషన్ చెప్పేకి వచ్చినాము సార్.
N M S tuition
ఇంకా సార్ రాలేదని వచ్చినాం సార్.
ఏంది ఏంది
అక్కడ నెహ్రూ స్కూల్ ఉంది చూడండి సార్, ఇక్కడ జీవన్ జ్యోతి ఎదురుగా.
పక్కనే
అక్కడ నా మాకు ఎన్ఎంఎస్ అంతా స్కాలర్షిప్ చేసుకున్నాం సార్, ఎయిత్ క్లాస్ వాళ్ళకి.
scholarship test sir eighth class
scholarship test ఉందా? దానికి వచ్చి మళ్ళీ ఆ నుంచి ఇటుకు
ఎస్ సార్.
sir.
వచ్చినారా?
ఎస్ సార్, ట్యూషన్కి వచ్చినాం సార్.
ట్యూషన్కి వచ్చాం సార్.
వీటికి ట్యూషన్ వచ్చినారు ఇందిరమ్మ కాలనీ నుంచి.
Yes sir.
వచ్చింటే ఇంకా సార్ ఇంకా రాలేదని ఇక్కడికి వచ్చినాం సార్.
Sir రాలేదని సార్ ఇంకా రాలేదు
వీటికి వచ్చినావా? సర్లే, మీకు నలుగురు ఆరు మంది టీచర్లు ఉన్నారంట. సెకండ్ క్లాస్ వరకు ఇద్దరు, తర్వాత నలుగురు ఉన్నారంట కదా, ఇంకో ఇద్దరు ముగ్గురు కావాలి అంటున్నారు.
ఎస్ సార్.
ఇప్పుడు ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి, పల్లెలకంతా అయిపోతానే మళ్ళీ టౌన్లో పెట్టి చేస్తాం. సరేనా?
అది అందులో ఒకసారి టెంపరీ అంట సార్.
టెంపరీ
టెంపరీగా ఏం ఉద్యోగాలు ఏమి ఉండవులే, అందరినీ పర్మనెంట్గానే వేస్తారులే. ట్రాన్స్ఫర్లు అయిపోయినాక పర్మనెంట్గా వేస్తారు. సరేనా? బాగా చదువుతున్నారా?
సరే,
సార్
ఫుడ్ ఎట్లుంది?
బాగుంది సార్.
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? గురువారం కిచిడీ సరిగ్గా లేదన్నారు, కిచిడీనే ఏంది అది? బిస్మిల్లా బాత్ ఎట్లుంది?
ఆ బిస్మిల్లా బాత్ బాగాలేదు
గురువారం మళ్ళీ బాగుందంటావు?
సార్. మళ్ళీ ఇప్పుడు అన్నమును ఇప్పుడు బాగా చేస్తున్నారు సార్.
సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు, అట్లా చేస్తే బాగుందా?
సపరేట్ సపరేట్ చేస్తున్నారు సార్. అట్లా చేస్తే బాగుంది.
అదే సార్, మాకు బాయ్స్కి బాత్రూమ్సే లేవు సార్.
ఆ బిస్మిల్లా బాత్ ఏం బాగాలేదు బాయ్స్.
బాత్రూమ్స్ బాయ్స్ లేవా?
Yes sir.
Girls కట్టించినారు.
Sir girls bathroom ట్యాప్స్ పని చేయట్లేదు సార్, వాటర్ ఉండదు
Girls water లేవు.
నాడు నేడు రాలేదా అది?
సార్,
ఒకసారి కొట్టి మీ ఓకే.
వాటర్ లేదు సార్. గర్ల్స్ బాత్రూంలో ట్యాప్స్ పని చేయట్లేదు సార్.
Schools repairs ఈడేం స్కాలర్షిప్లు ఇస్తున్నారు?
కాదు సార్, ఎయిత్ క్లాస్ వాళ్ళకి
ఒక్క నిమిషం సార్, మా
ఎయిత్ క్లాస్కి స్కాలర్షిప్ తెచ్చి ఎన్ఎంఎంఎస్ ఉంది ఉంది కదా sir.
ఎన్ఎంఎంఎస్కి ఉంది sir, national means cum merit scholarship sir,
National
Means cum merit scholarship
means cum merit scholarship అనేది.
meals cum merit scholarship ఉందా?
yes sir,
sir.
Okay,
అది మేము ఎయిత్ క్లాస్ అంతా మేము అప్లై చేసుకున్నాం సార్, అందుకని ఇక్కడ ట్యూషన్కి వచ్చినాం సార్.
మేము నాకు ట్యూషన్కి వచ్చాము సార్.
ట్యూషన్కి వచ్చినారా?
Yes sir.
Hello సార్, నమస్తే సార్.
sir sir నమస్తే సార్.
ఇప్పుడు ఇందిరమ్మ కాలనీలో నాడు నేడు కింద వచ్చిందా?
ఇక్కడ ఒక నాన్న కూడా అయిపోయింది సార్ ఫస్ట్ ఫేజ్లోనే
అయిపోయిందంటే ఇప్పుడు బాయ్స్ ఏమంటున్నారంటే పిల్లలు మాకు బాయ్స్కి టాయిలెట్ లేదు, అదేవిధంగా దీంట్లో ఇవి పనిచేయటం లేదు అంటున్నారు, ట్యాప్స్ పనిచేయటం లేదు అంటున్నారు.
అన్నీ వర్కింగ్ సార్. అది నేను హెచ్ఓతో మాట్లాడతాను సార్. ఏమైనా ఉన్నా కూడా రిపేర్ చేయించమంటారు సార్.
ఒక్క నిమిషం వచ్చినాడా?
అవును సార్, చేపిస్తాను సార్,
ఒక్క నిమిషం
అలాగే సార్.
వచ్చినాడా?
అన్ని చే
చెప్పు.
ఏంది చెప్ప, ఒక్క నిమిషాన్ని మాట్లాడు.
చేపిస్తాను సార్. అది సార్
అయితే నాడు నేడు అయిపోయింది,
సార్
అయిపోయిందా నాడు నేడు?
నాటు అయిపోయింది సార్ ఫస్ట్ ఫేజ్లో.
మరి
ఓన్లీ మేజర్ మేజర్ రిపేర్స్ అయినాయి సార్.
హలో
సార్ సార్ అయిపోయింది సార్ అది సార్.
సరే సర్లేండి సార్. హలో ఈ డి గారు, ఈ ఇందిరమ్మ కాలనీలో నాడు నేడు అయిపోయిందా? అయిపోయిందంట. ఆడ పిల్లలు వచ్చినా నా దగ్గరికి, ఈ బాయ్స్ బాత్రూమ్స్ను అదేవిధంగా బాయ్స్కి బాత్రూమ్స్ లేవంట, గర్ల్స్
సార్
గర్ల్స్ ట్యాప్స్ పనిచేయ
దాంట్లోకి ట్యాప్లు పనిచేయటం లేదంట. చూడండి ఒకసారి,
సరే సార్, పంపిస్తాను సార్, చెక్ చేస్తాను.
మీరు ఒకసారి పోయి చెక్ చేసుకోండి. మరి బాయ్స్ కట్టినప్పుడు బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ సపరేట్ కట్టాం కదా.
కట్టారు సార్. అప్పుడు స్ట్రెంత్ తక్కువ ఉండింది కదా, ఆ స్ట్రెంత్ అప్పుడు దాని ప్రకారం ఇచ్చింటారు. ఇప్పుడు మళ్ళీ మా మూడు నాలుగు మంది కొన్ని స్కూల్స్ స్ట్రెంత్ పెరిగినట్టుంది.
సరే ఒకసారి పోయి ఒకసారి చూడండి, మళ్ళీ ఏమైనా ఒకటి రెండు కావాలంటే కట్టించే కార్యక్రమం చేస్తాం.
అదే ఒకసారి రేపు చెక్ చేస్తాను. సరే సార్.
సరే రైట్. ఇంకా ఏమున్నాయి చెప్పు.
ఇంకా sir
సార్ మాకు PT sir,
పీటీనా?
yes sir,
games sir,
games లేడా?
yes sir.
ఇప్పుడు చదువు చెప్పడానికి ఇద్దరు తక్కువ ఉన్నారంటున్నావు కదా, వాళ్ళందరూ వచ్చిన తర్వాత పీటీకి పెట్టిస్తాను.
అవును సార్, ట్యాబ్స్ సార్ మాకు ఎయిత్ క్లాస్ వాళ్ళు.
ట్యాప్లా?
Tabs tabs
tabs sir.
eighth class ట్యాబ్లా?
yes sir.
వస్తాయిలే, నేనే వచ్చి ఇస్తాను పో మీ స్కూల్లో,
మీరు
అవునా sir? Yes sir.
సరేనా?
వస్తారా సార్?
నేను వస్తా పో. ఇగో నీ ఉన్నాయి కాబట్టి చూసు.
Okay sir.
ట్యాబ్లు పల్లెలోకి ఇచ్చినారు, అది ఒక్కో దానికి ఇచ్చుకుంటూ వచ్చినాము, టౌన్లో వాళ్ళకి ఇంకా ఇవ్వలే, ఇస్తారులే అన్ని స్కూళ్ళకు.
Yes sir. Yes sir.
ఏమైనా ట్యాబ్స్ అవి? కొట్టు
ఈ అబ్బాయి ఎప్పుడు పోయింటాడు ట్యాంక్స్
ట్యాబ్ ట్యాబులు శాంసంగ్ ట్యాబు
ట్యాబ్ అదే మాట్లాడు.
నంద్యాల మీది ఎక్కడ ఉండేది?
ఇదే పల్లె చుట్టూరు సార్.
అటు గోస్పాడు మండలమా నంద్యాలమా?
జిందాల్ ఫ్యాక్టరీ జిందాల్ ఉండే జేఎస్డబ్ల్యూ
అవును, అది మీకు గడివేములో నంద్యాల కిందికి రాదు కదా,
నంద్యాల బాగానే వస్తుంది కాన్ఫిడెంట్ బాగానే.
పాణ్యం కాన్స్టిట్యున్సీకి వస్తుంది కదా. అదే అదే.
బిజీ వస్తాను, చేస్తాను.
కొట్టు, కట్ చేయి.
యూజర్ బుజ్జి వాళ్ళు మాట్లాడతారు సార్.
బాగా చదువుకోవాలా
Yes sir.
Yes sir.
సన్నా? మీ టీచర్లు అందరు ఇస్తారు. ఇది కొట్టు.
కొడుతున్నాను.
ఎంతమంది వచ్చినారు ఇక్కడికి కోచింగ్కి?
మేము ఏమో సార్, మేము ముందు వచ్చేసి sir.
Girls five members sir, boys three members sir.
కోచింగ్కి వచ్చినది
అవును సార్, ఇంకా చాలా మంది వచ్చా వస్తారు సార్.
ఒక నిమిషం సార్ మాట్లాడతారు.
కోచింగ్కి వస్తారా? ఎగ్జామా ఇది?
సార్ మాట్లాడతారు.
ఎగ్జామ్ సార్, దానికి ప్రిపేర్ అయ్యి వచ్చాము సార్.
ఎగ్జామా? హలో, ఏమో నేను ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాను. ఏం చెప్పండి?
Sir sir
hello, ఇప్పుడు ఆడ టాయిలెట్స్ తక్కువ ఉన్నాయంట,
sir sir సరే సార్. సార్
ఒకసారి చూసి దాంట్లోకి ఏ విధంగా అడ్జస్ట్ చేస్తూ నేను డీ కూడా చెప్పినాను, ఒకసారి చూడండి. రెండో రెండోది
సరే. సో ఫేజ్ టూ కూడా ఐదు ఏసీఆర్లు వచ్చినాయి సార్. దాంట్లో కూడా అడ్జస్ట్ చేపి చేపించేస్తాంలే సార్.
సరే, క్లాస్ రూమ్స్ కొత్తగా వచ్చినాయా?
అవును సార్, యాభై ఏడు ఫేజ్ టూలో ఫైవ్ ఏసీఆర్ వచ్చినాయి సార్, హై స్కూల్ అయింది కాబట్టి.
ఓకే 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 ఐదు ఐదు క్లాస్ రూమ్స్ వచ్చినాయి.
తర్వాత ట్యాప్స్ కూడా అర్బన్ మొత్తం రేపు ప్లాన్ చేసినాం సార్. టైం టేబుల్ కూడా అన్ని అర్బన్ లో అన్ని ఎయిత్ క్లాస్ ఉన్నటువంటి యూపీ స్కూల్, హై స్కూల్ కూడా రేపు ఇచ్చేస్తాం సార్.
ఆడ నేనేమంటానంటే ఆడ ఆ స్కూల్స్లలో లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కౌన్సిలర్లను మనం పెట్టేసి ఆ స్కూల్లోకి పోయి అందరినీ ఇచ్చేయమని చెప్పి చెప్పండి.
సార్ రాత్రి మెసేజ్ పెట్టాను సార్, అందరూ హెచ్ఎం సార్, అయిపోతుంది సార్. ఓకే
వచ్చినాయి కదా ట్యాప్స్ వచ్చినాయి కదా.
ఓకే అవును సార్, వస్తున్నాయి సార్. ఇప్పుడు ఉన్నటువంటి ఇచ్చేస్తాం సార్ ఓపెనింగ్కి.
రే ఇందిరమ్మ కాలనీకి ఎప్పుడు ఇస్తారు?
అంటే ఒక రెండు ఐదు అంటే ఇస్తున్నాం సార్ ఓపెనింగ్కి సార్.
ఇంద ఇందిరమ్మ ఇందిరమ్మ కాలనీకి ఎప్పుడు ఇస్తున్నారు?
రేపే సార్, అర్బన్ మొత్తం రేపే సార్ ఓపెనింగ్ sir.
సరే సరే సరే, రేపు వస్తారులేండి.
రూరల్ రూరల్ ఇరవై ఏడు సార్.
కరెంట్ లేదు, నువ్వే చెప్పు ఫోన్.
సరే రేపు వస్తారంట్లే. ఏం
సార్
సార్ మాకు క్లాస్ రూమ్లో ఫ్యాన్స్ లేవు సార్.
ఉన్నా కానీ తిరగలేదు సార్.
నాడు
Yes sir.
ఉన్నాయి కానీ తిరగట్లేదు సార్, పని చేయట్లేదు ఫ్యాన్స్.
ఆగిపోయినాయా?
Yes sir.
నేను చెప్తానులేమ్మా. మన మన కొత్తనే బిగించినారు కదా ఫ్యాన్లన్నీ,
అవి బిగించినారు sir, కానీ కలెక్షన్ లేదు సార్ మాకు.
Sir connection బిగించారు సార్, కలర్ కలెక్షన్
బిగించినా కానీ కనెక్షన్లు పోయినాయా?
కలెక్షన్ లేదు సార్.
లేదు సార్.
చైర్లు అన్నీ కొత్త వేసినారు కదా.
ఎస్ సార్, బెంచెస్ వేసినాయి.
బెంచెస్ ఉన్నాయి సార్.
ఇది ఆ ఫ్యాన్లు అన్నీ బిగించినారంట కానీ వేయలేదంట అక్కడ ఇందిరమ్మ కాలనీలో. అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాను.
Class class.
రేపు వస్తారులే. సరేనా?
Okay sir, thanks sir.
Right, all the best నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.